కువైట్ స్టైల్ చికెన్ కర్రీ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అది ఎలా చేస్తాను అనేది చూపించేస్తాను, పదం పదండి, లేట్ ఎందుకు ఇంకా. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇవ్వకపోతే కనుక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీరు చూస్తారు. అన్ని కువైట్ కుకింగ్సే వస్తాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీకి కొత్తిమీర, పుదీనా, అల్లము తెల్లగడ్డ పేస్టు, టమాటా, ఒక క్యాప్సికము. చూడండి ఎన్ని రకాలు వేసుకొని తింటారో అన్నీ వాళ్ళు ఎలా తింటారు అనేది చూపిస్తాను. ఆనియన్స్ పొడక కట్ చేశాను, క్యారెట్, ఉర్లగడ్డ, పచ్చిమిరపకాయలు. చూసారు కదా అన్నీ ఎలా కట్ చేసి పెట్టాను. ఇక్కడైతే చికెన్ ఒక కిలో చికెన్ అనమాట. చూడండి ముక్కలు పెద్ద పెద్దగా ఉండాలి వాళ్ళకి. కట్ చేసి శుభ్రంగా ఉప్పు నిమ్మకాయ పిండి క్లీన్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఎలా చేస్తామనేది చూపిస్తాను పదండి. చూడండి గుండాం అయితే పెట్టేశాను, ఆయిల్ అయితే వేస్తున్నాను. వీళ్ళు చికెన్లో బెండకాయలు వేసుకొని తింటారు. తర్వాత ఇప్పుడు చూడండి ఉల్లగడ్డ, క్యారెట్, ఇంకా నేతి బీరకాయ లేదు ఫ్రెండ్స్, అది ఉంటే కూడా వేస్ వేస్తాను అనమాట, తింటారు. నేతి బీరకాయ లేదు కాబట్టి క్యారెట్, ఉర్లగడ్డ రెండే వేసాను అనమాట. నూనె వేసాను, దాల్చిన చెక్క వేసాను ఫ్రెండ్స్. వీళ్ళు ఎక్కువ మసాలాలు తినరు. అల్లము తెల్లగడ్డ పేస్టు అప్పటికప్పుడు దంచుకుంటాను అనమాట నేను, ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు, అల్లము తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే వేసాను. వీళ్ళు కువైట్ వాళ్ళు ఎలా తింటారు అనేది అన్నీ నేను మన ఛానల్లో అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. వీడియోలు కూడా ఎక్కువేం లెంత్ పెట్టను, ఆరు నిమిషాలు ఏడు నిమిషాల కంటే ఎక్కువ ఉండవు నా వీడియోస్. ఇక్కడ వీళ్ళు ఏమేమి తింటారు అన్నీ నేను వీడియో కింద తీసి పెడతాను ఫ్రెండ్స్.
అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఫ్రై అయినాక ఆనియన్స్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ కూడా పొడగ్గా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక ఎక్కువ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్ ఈ కర్రీకి, అందుకని కొంచెం కలర్ వచ్చే వరకు ఏం చేసుకొని మూత పెట్టేద్దాము. తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి. చూడండి బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు టమాటాలు, క్యాప్సికమ్ అయితే వేస్తున్నాను. అవి కూడా ఏమి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన ఫ్రెండ్, పుదీనా కూడా వేసేసాను, కొత్తిమీర పుదీనా. ఇప్పుడు అవన్నీ బాగా టమాటాలు మగ్గితే బాగా టేస్ట్ వస్తాయి, స్మెల్ ఉంటుంది అనమాట.
వీళ్ళు కువైట్ వాళ్ళు ఎలా తింటారు అనేది రీ టిఫిన్కి, లంచ్కి, తర్వాత నైట్ డిన్నర్కి అన్ని వీడియోస్ కింద పెడతాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఆ టమాటా ఎక్కువ కూడా మగ్గాల్సిన పని లేదు, కొద్దిగా మగ్గితే చాలు. చూడండి చికెన్ ముక్కలు ఎంతెంత ఉన్నాయో అలాగా ముక్కలన్నీ నీళ్ళు ఉన్నాయి అందులో అనేసి కడిగాం కదా నీళ్ళు ఉంటాయని చేత్తో ఎత్తేస్తున్నాను. చూడండి ఆ చికెన్ అంతా ఎత్తి అలా పక్కన ఆ నీళ్ళు పక్కన పెట్టేసుకొని చికెన్ అయితే వేసేసాం కదా. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు వేసి బాగా కలబెట్టేసుకొని మూత అయితే పెడదాం కొంతసేపు. చికెన్ అంతా ఆవిరి వచ్చే వరకు మూత పెట్టేసి, చాలా సింపుల్ ఫ్రెండ్స్ కువైట్ ఫుడ్స్. చూడండి ఉప్పు వేసి రుచికి సరిపడంత. ఇప్పుడు పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి వేసాం కదా. ఇంకా క్యారెట్ ఉర్లగడ్డ కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. మసాలా అన్నిటికీ పట్టాలి కాబట్టి ఎక్కువ గ్రేవీ లేకుండా మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పక్కన హాట్ వాటర్ అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. ఎంత మనకి గ్రేవీ కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే అన్నం లేక అనమాట, అది వైట్ రైస్ లెక్కి అలా తింటారనమాట వైట్ రైస్ చేసి. చూడండి కరివేపాకు కరివేపాకు అన్నీ వేసేసినాక మగ్గాక కరివేపాకు వేస్తే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పుడైతే ఫ్రెష్గా అలాగే ఉడికితే బాగా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి ఎంత గ్రే గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను హాట్ వాటర్ పక్కన పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ వంటలకి అంత తొందరగా అవ్వాలంటే హాట్ వాటర్ రెడీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఫైనల్లో ఉడికిపోయినాక కొత్తిమీర వేసి దించుకోవటమే అన్నమాట. ఇదో చూడండి చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. చూడండి గ్రేవీగా ఎలా ఉందో చూసారు కదా. వైట్ రైస్ లేక అనమాట, ఎక్కువగా నీళ్ళుగా లేకుండా కొత్తిమీర వేసేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇంకా వాళ్ళకి కూడా టైం అయిపోయింది, వంట ఎత్తుకొని పెట్టాలన్నమాట నేను. చూసారు కదా, సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేస్తున్నాను.
మొత్తం ఒక గిన్నెలో వేసి పెట్టేస్తే అక్కడ వైట్ రైస్ పెద్ద ప్లేట్లో పెట్టేసినామంటే వాళ్ళు ఎవరికి ఎంత ఎంత కావాలో వేసుకొని వాళ్ళే తింటారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. కాకపోతే కొద్దిగా చప్పగా ఉంటుంది ఫ్రెండ్స్. కారం ఎక్కువ ఏం పచ్చిమిరపకాయలు వేసాను కదా, మిరప్పొడి వేయలేదనమాట. వాళ్ళు చాలా చప్పగా తింటారు, మనకులా కారం తినరు. కొంచెం కారం వేసుకుంటే టేస్టీగానే ఉంటాయి. వీళ్ళు ప్రతి ఒక్క కూరకి ఉర్లగడ్డ, క్యారెట్ అనేది తప్పకుండా ఇక్కడ వాడతారు ఫ్రెండ్స్. అలాగే నేతి బీరకాయ కూడా ఖచ్చితంగా వాడతారు అన్ని కర్రీస్కి. బెండకాయలు వాడతారు కంపల్సరీ. నేను ఈసారి బెండకాయ చికెన్ చేసినప్పుడు చూపెడతాను. ఇప్పుడు మాత్రం క్యారెట్, ఉర్లగడ్డ, చికెన్ అనమాట, వెజిటేబుల్ తోటి చికెన్ కర్రీ. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పుడు కువైట్ ఫుడ్సే వస్తాయి ఫ్రెండ్స్. దినమార్స్ దినం వీడియో అయితే డైలీ రావు, దినమార్స్ దినం వస్తాయన్నమాట. చూడండి, చూసి కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. నా వీడియోలు ఎలా ఉన్నాయనేది మీరు కామెంట్ రూపంలో తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళు కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా friends, thank you your watching. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ వెరీ వెరీ thank you.